చినుకు చినుకు వాన ఉయ్యాలో, చినుకు చినుకు వాన ఉయ్యాలో, చిత్తడి వాన ఉయ్యాలో, పోదాము చిత్తరి ఉయ్యాలో, మూడు బాటల కాడికి ఉయ్యాలో, బాలల బతుకమ్మ ఉయ్యాలో, పండుగని అడిగిరి ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెతురామవాస్య ఉయ్యాలో, వజ్రాల వాకిట్లో ఉయ్యాలో, ముత్యాల ముగ్గులు ఉయ్యాలో, చిన్నంగా సన్నంగా ఉయ్యాలో, జల్లు గురువంగా ఉయ్యాలో, ఏ రాజు కురిపించే ఉయ్యాలో, ఏడు గడియళ్ళు ఉయ్యాలో, బంగారు వానలు ఉయ్యాలో, బాలదరి మీద ఉయ్యాలో, అచ్చు మల్లెల్లు కురిసే ఉయ్యాలో, అలాద్రి మీద ఉయ్యాలో, సన్నమెల్లు కురిసే ఉయ్యాలో, చెన్నయ్య మీద ఉయ్యాలో, బొడ్డు మల్లెలు కురిసే ఉయ్యాలో, భువనగిరి మీద ఉయ్యాలో, బంతి పూలు పూసే ఉయ్యాలో, వనమెల్ల కాసే ఉయ్యాలో, బంతి పువ్వు తోట ఉయ్యాలో, బతుకమ్మ పేర్చిరి ఉయ్యాలో, తంగేడు పువ్వల్ల ఉయ్యాలో, తల్లి నిన్ను పేర్చి ఉయ్యాలో, కట్లాయ పువ్వల్ల ఉయ్యాలో, కన్నెలంతా కూడి ఉయ్యాలో, పడుచులంతా కూడి ఉయ్యాలో, పసిడి బతుకమ్మను ఉయ్యాలో, చిన్నారులంతా ఉయ్యాలో, చిట్టి బతుకమ్మను ఉయ్యాలో, భక్తితో పేర్చిరి ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఆడబిడ్డలంతా ఉయ్యాలో, అత్తరు పన్నీరు ఉయ్యాలో, అత్త కోడన్లు ఉయ్యాలో, గద్వాల చీరలు ఉయ్యాలో, తల్లి బిడ్డలంతా ఉయ్యాలో, సన్నంచి చీరలు ఉయ్యాలో, అక్క చెల్లెళ్ళు ఉయ్యాలో, పట్టంచు చీరలు ఉయ్యాలో, బయలెల్లినారు ఉయ్యాలో, భామలంతా కూడి ఉయ్యాలో, ఆలు ఆడ ఉయ్యాలో, కచ్చీరు కొచ్చిరి ఉయ్యాలో, ఆగమేఘాల మీద ఉయ్యాలో, వానదేవుడొచ్చేను ఉయ్యాలో, వానదేవుడొచ్చేను ఉయ్యాలో.